చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ అన్న, గుంటూరు అన్న మాది.
హ్మ్. హ్మ్.
నాకు ఒక పర్సన్ పరిచయం అన్న, అతని పేరు రవి, రవిచంద్ర, ఏంటి రవిచంద్ర.
హ్మ్.
అతను నాకు ఏంటంటే ఒక ఫేస్బుక్ ద్వారా పరిచయం.
హ్మ్.
అతను జాబ్స్ పెడతాడు.
హ్మ్.
సరే అని చెప్పి అప్పటి నుంచి టచ్లో ఉన్నాను, దాదాపు ఒక ఐదేళ్ళ నుంచి టచ్లో ఉన్నాను అతనితో.
హ్మ్.
ఒక రెండు వేల ఇరవై నాలుగులో మా ఫ్రెండ్ని జాయిన్ చేయించాను. ఒక ఏదో ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ అంటే జాయిన్ చేయించాను డబ్బులు కట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక పదివేలు పంపించాను. దాని తర్వాత ఒక ఆఫర్ లెటర్ ఇచ్చిన తర్వాత నలభై ఐదు వేలు పంపించాను అన్న.
హ్మ్.
మొత్తం యాభై ఐదు వేలు ఇచ్చాను.
హ్మ్.
ఎప్పుడైతే మనం ఒక వారం రోజులు వర్క్ జరిగిందో దాని తర్వాత అది ఫేక్ అని తెలిసింది. అంటే దానిలో పది మందిని గ్రూప్ యాడ్ చేశారు ఇలా డబ్బులు కట్టిన వాళ్ళని.
హుహు. హ్మ్.
దానిలో మళ్ళీ అందులో మళ్ళీ డబ్బులు కట్టమన్నారు.
హ్మ్.
అంటే ఒక వ్యాలెట్ లా మీరు ఓపెన్ చేయాలి అకౌంట్, దానికే మీకు డబ్బులు వేస్తాం మేము అని ఒక ఒక అతను ఇరవై వేలు కట్టాడు మళ్ళీ దానికోసం అని.
హ్మ్.
మళ్ళీ దానికి అతను డబ్బులు లేదు, శాలరీలు పడలేదు.
హ్మ్.
ఫస్ట్ ఏదో ఒక నామకే వాస్త్ ఒక నాలుగు వేలు వేశారు ఒక పది రోజులు వర్క్ జరిగినందుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దాని తర్వాత అంత ఫేక్ అని తెలిసి అతను అడిగాను, డబ్బులు అడిగాను.
ఎక్కడుంటాడు?
అతను ఉండేది హైదరాబాద్,
హ్మ్.
హైదరాబాద్ లో ఉంటారు.
హ్మ్.
మనం ఫేస్ ఎప్పుడు చూడలేదు, ఏదో మన ఈ వాట్సాప్ లో డీపీ చూడటం తప్ప ఫేస్ కూడా ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు డైరెక్ట్ ఎప్పుడు పరిచయం లేదు.
హ్మ్.
ఇక అప్పుడు డబ్బులు ఇస్తా అన్నారు, సరే అన్నాము. ఇంకా అప్పటి నుంచి ఇంకా అది అలాగే కంటిన్యూ అవుతుంది. ఇదిగో అని అదిగో అని రేపు అని ఫోన్లు తీయకుండా ఉండటం, లేదంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం, లేదంటే చేసి నాకు ఏదో బాగాలేదని చెప్పటం, యాక్సిడెంట్ అయిందని చెప్పటం.
హ్మ్. హ్మ్.
నిన్న కాక మన ఫోన్ చేస్తే మెసేజ్ ఒకటి పెట్టాడు, నేను హెల్త్ బాగాలేదు రేపు అంటే ఈ రోజు ఫోన్ చేస్తాను ఈ రోజు.
హ్మ్.
మళ్ళీ నేను ఫోన్ చేస్తే ఇంకా మళ్ళీ స్విచ్ ఆఫ్.
పేరేంటి అతనిది?
అతని పేరు రవి, రవిచంద్ర పాలేటి, పిఏఎల్ఏటిఐ, రవిచంద్ర.
హ్మ్. నెంబర్
గుంటూరు గుంటూరు నుంచి పోలీస్ స్టేషన్ కూడా వెళ్తే వాళ్ళు కంప్లైంట్లు ఏం తీసుకోవాలి, ఇవన్నీ అన్ని ఇలాంటివి వస్తూనే ఉంటాయి అమ్మ రోజు అని.
నెంబర్ నెంబర్ చెప్పండి అతనిది.
ఒక్క నిమిషం అన్నాను, ఒక్క నిమిషం. కేసు తీసుకోలేదు. నేను ఇక్కడ చేశాను. ఇంకోటి మన సైబర్ క్రైమ్ అని చెప్పి ఏదో one nine zero three number, దానికి కాల్ చేస్తాం, వాళ్ళు కూడా మీరు కేసు పెట్టుకోవాలని అన్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ హైదరాబాద్ లో ఉంటున్నాడని చెప్పి హైదరాబాద్ పంపించాను మా ఫ్రెండ్. నేను అక్కడ మా ఫ్రెండ్ ఇంకొకటి ఉంటే ఎవరైతే ఈ రామయ్య అని అతన్ని జాబ్ ఇప్పించానో అతన్ని హైదరాబాద్ పంపించాను.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక స్టేషన్కి వెళ్తే ఇది మా పరిధిలో అంతా లెటర్ అంతా రాసిన మా పరిధిలో కాదు ఇంకో చోటకి వెళ్ళండి అని. అక్కడికి వెళ్తే ఇలాంటివన్నీ వీడి మీద ఆల్రెడీ ఒక కేసు పెట్టారమ్మా, ఒక అమ్మాయి పెట్టింది, అమ్మాయి ఏదో సెటిల్ చేసుకుంది, వాడు పెద్ద లోఫరాడు, మీరు ఎందుకు ఇచ్చారని చెప్పి మళ్ళీ సిఐ గారు మమ్మల్ని అతన్ని మా ఫ్రెండ్ అంటాం, లేదు సార్ మీరు హెల్ప్ చేయండి అంటే ఏదో ఫోన్ చేశాడు.
నేను మాట్లాడు సరే.
ఫోన్ చేసినా కూడా ఫోన్
సరే, నేను మాట్లా మాట్లా మాట్లాడతా మాట్లాడతా. హలో.
నమస్తే సార్.